Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల మీద ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు కూడా బహిరంగ సభలు ఏదైతే గ్రామ సభలు నిర్వహించిందో ఆ సభల్లోనే భారీ స్థాయిలో అప్లికేషన్లు స్వీకరించినటువంటి పరిస్థితి. అయితే వీటిని ఎలా అమలు చేస్తారు, వీటికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనేటటువంటి దాని మీద ప్రత్యేకంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా చేపట్టింది కాంగ్రెస్ పార్టీ సర్కార్. అందుకోసం ప్రత్యేకంగా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. అంటే అందులో భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఉంటున్నారు, అదేవిధంగా భట్టి, అదేవిధంగా శ్రీధర్ బాబు, పొంగులేటి పొంగులేటి అలాగే పొన్నం ప్రభాకర్. సో ఈ నలుగురు మంత్రులు క్యాబినెట్ సబ్ కమిటీగా, మంత్రివర్గ ఉపసంఘంగా ఈ నలుగురు ఏర్పడ్డారు. ఈ నలుగురు ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రధానంగా ఐదు గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో, ఇది మహాలక్ష్మి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహ జ్యోతి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, చేయూత పెన్షన్స్కి సంబంధించినటువంటి చేయూత పథకం కావచ్చు. ఒక్క యువ వికాసం మినహాయిస్తే మిగిలినటువంటి ఐదు పథకాలను అమలు చేయడానికి ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు సిద్ధమైంది. అందులో భాగంగా ఈ ఐదుగురు నలుగురు మంత్రుల్ని ఒక మంత్రివర్గ ఉపసంఘంగా ఏర్పాటు చేసింది. వీరు ఈ ఐదు పథకాలకు సంబంధించినటువంటి ఎంపిక కార్యక్రమం కావచ్చు, అమలు కార్యక్రమాన్ని అంతా కూడా దగ్గరుండి నిర్వహించేటువంటి పరిస్థితి. అయితే దీన్ని ఎలా చేయబోతున్నారు అనేది ఇప్పుడు మనం ఒకసారి చూసినట్లయితే, ముఖ్యంగా ఈ ఐదు పథకాలకు సంబంధించి ఎలా అమలు చేయబోతున్నారంటే, ఎక్కడైతే మీరు అప్లికేషన్లు ఇచ్చారో, ఎక్కడైతే గ్రామ పంచాయతీల్లోనూ, అలాగే మున్సిపల్ వార్డుకు సంబంధించినటువంటి ఆ కార్యాలయాల్లోనూ, అలాగే కార్పొరేషన్లో ఉన్నటువంటి డివిజన్ కార్యాలయాల్లోనూ ఎక్కడైతే మీరు అప్లికేషన్స్ ఇచ్చారో అక్కడే మీరు ఎంపిక అయ్యారా, ఇందుకు ఈ పథకాలకు మీరు అర్హులా లేదంటే అనర్హులా, మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ను రిజెక్ట్ అయిందా లేదంటే రిసీవ్డ్ అయిందా, ఇలా మొత్తానికి మీరు అసలు దీని ఈ పథకాలకి అర్హులయ్యారా లేదా అనేటువంటి విషయాన్ని, ఆ లిస్టును, ఆ జాబితాను ఎక్కడైతే మీ గ్రామానికి సంబంధించినటువంటి పంచాయతీ కార్యాలయాలు ఉన్నాయో, అలాగే మీ వార్డుకు సంబంధించినటువంటి పంచాయ వార్డు కార్యాలయాలు ఉన్నాయో, అలాగే మీ డివిజన్కి సంబంధించినటువంటి ఆఫీసులు ఉన్నాయో, అక్కడే మీరు ఎక్కడ అప్లికేషన్ ఇచ్చారో అదే చోట ఇక్కడ ఒక డిస్ప్లే లాంటి బోర్డుని ఏర్పాటు చేసి ఆ బోర్డులో మీ లిస్ట్ని అక్కడ పెట్టేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే ఎన్ని అప్లికేషన్లు వచ్చాయంటే మనం ఒకసారి పరిశీలించినట్లయితే దాదాపుగా ఒక కోటి ఇప్పటి వరకు మొత్తం పదహారు వేల మూడు వందల తొంభై రెండు గ్రామ గ్రామాలు ఉన్నాయి, గ్రామాలకు సంబంధించినటువంటి కార్యాలయాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక వార్డులు, డివిజన్లకు సంబంధించి కార్పొరేషన్లో ఉన్నటువంటి డివిజన్లకు సంబంధించినటువంటి పరిశీలిస్తే మనం ఏడు వందల పది ఆఫీసులు, వార్డు కార్యాలయాలు, ఇలా పదహారు వేల మూడు వందల తొంభై రెండు గ్రామాలు, ఏడు వందల పది వార్డులు, డివిజన్లు. ఇక్కడ అందరి దగ్గర అప్లికేషన్స్ స్వీకరించారు. ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయంటే టోటల్గా ఒక కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్స్ ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు. మొత్తం ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు అప్లికేషన్లు వచ్చాయి. అందులో ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయో ఒకసారి మొత్తం చూద్దాం. అందులో ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు అప్లికేషన్స్ ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి వస్తే, మిగిలినటువంటి అప్లికేషన్స్ పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు. ఇందులో ప్రధానంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్లికేషన్సే. ఈ పథకాలన్నిటికీ కూడా అర్హులు ఎవరంటే రేషన్ కార్డుకి ఎవరైతే ఉంటుందో, వైట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వారే ఈ పథకాలకు అర్హులు అనేది కాంగ్రెస్ సర్కారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అయితే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు తొంభై లక్షల పైనే గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చింది. ఈ రేషన్ కార్డులన్నీ కూడా చాలామంది అనర్హులకు ఇచ్చేశారు అనేటువంటి ఆరోపణలు అప్పట్లో వచ్చాయి. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఆ రేషన్ కార్డులు ఎలా రద్దు చేయకుండా పాత రేషన్ కార్డులు కూడా ఈ స్కీమ్స్కి ఎలిజిబుల్ చేస్తూ అర్హులు చేస్తూ, అలాగే ఎవరైతే ఈ రేషన్ కార్డులు లేనటువంటి పంతొమ్మిది లక్షల మంది ఉన్నారో వారందరూ కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత అప్పుడు ఈ పథకాలను అమలు చేయడానికి కాంగ్రెస్ సర్కార్ సిద్ధమవుతుంది. అందులో భాగంగా ప్రత్యేకంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, అదేవిధంగా IT శాఖకు సంబంధించినటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అలాగే పొంగులేటి ఎవరైతే శ్రీనివాసరెడ్డి ఉన్నారో పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఆయన, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్, ఈ నలుగురు కూడా ఈ పథకాల అమలుకు ఇప్పటికే ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో నిన్న ఇద్దరు నా మంత్రులు ఎవరైతే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి కావచ్చు, అదేవిధంగా ఎవరైతే IT మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు అధికారులతో ఈ పథకాలకు సంబంధించినటువంటి దానిపై సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్షలో ఏం తెలియందంటే ఇప్పటికే తొంభై శాతానికి సంబంధించినటువంటి ఈ కోటి ఇరవై ఐదు లక్షలకు సంబంధించినటువంటి దరఖాస్తులకు సంబంధించి తొంభై శాతం మొత్తం అంతా కూడా ఆన్లైన్ డేటా ఎంట్రీ చేసేశారు. ఇక టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉంది. అంటే ఇక నాలుగైదు రోజుల్లో మొత్తం ఈ డేటా ఎంట్రీ అంతా కూడా డిజిటల్ రూపంలోకి వెళ్ళిపోతే అందులో దరఖాస్తులు ఒక్కొక్కరు రెండు మూడు దరఖాస్తులు కూడా తెలుసో తెలియకో ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళది ఏం చేస్తారంటే ఆధార్ కార్డును బేస్ చేసుకొని ఒకే ఫ్యామిలీ ఒకవేళ వేరువేరుగా అప్లికేషన్స్ ఇచ్చుంటే వారిలో ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆధార్ కార్డును బేస్ చేసుకొని ఒక్క అప్లికేషన్ కిందే పరిగణిస్తారు, మిగిలినటువంటి వాటిని పక్కన పెట్టేస్తారు. ఓకే, మీరు అప్లికేషన్స్ ఇచ్చారు, మీరు ఇచ్చిన అప్లికేషన్స్ మీరు అర్హులయ్యారు, దాన్ని ఏం చేస్తారంటే మీరు ఎక్కడైతే గ్రామంలో మీరు ఇచ్చారు చూసారు అప్లికేషన్స్, అక్కడ ఆ లిస్ట్ని అంటిస్తారు. అందులో మీ పేరు ఉందా లేదా అనేది వెళ్ళి చెక్ చేసుకోవాలి. అందులో మీ పేరు ఉంటే ఓకే, పేరు లేదు దానికి ఏం చేయాలి? మీ దగ్గర నిజంగానే అర్హులయ్యారు, టెక్నికల్గా ఏదైనా ఇబ్బంది అయ్యి మీరు ఆ లిస్టులోకి మీ పేరు రాలేదు, వెంటనే అక్కడే అధికారులు ఉంటారు. ఆ అధికారుల దగ్గరకు వెళ్ళి మీరు మీ దగ్గర ఏదైతే ఉందో, మీరు రిసీ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మీకు రిసీవ్డ్ కింద ఇచ్చినటువంటి ఏదైతే ఆ ఫామ్ ఉందో ఆ అక్నాలెడ్జ్మెంట్ ఆ స్లిప్ని మీరు తీసుకువెళ్ళి, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఐడి కార్డ్స్ ఉన్నాయో, ఆధార్ కార్డు కావచ్చు, లేదంటే రేషన్ కార్డు కావచ్చు, ఇతర ఫ్యామిలీకి సంబంధించినటువంటి వేరే ఏదైతే ఐడి ప్రూఫ్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా తీసుకెళ్ళి సంబంధిత అధికారులు అక్కడే ఉంటారు కాబట్టి వారికి చూపించి, సార్ మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి, మా పేరు రిజెక్ట్ అయింది, ఈ లిస్టులో మా పేరు లేదు అని అంటే మరొక్కసారి అధికారులు పరిశీలన చేస్తారు. పరిశీలన చేసి అప్పుడు మీ పేరుని మళ్ళీ తిరిగి జాబితాలో వచ్చే విధంగా సరిచేస్తారు. లేదు కొంతమంది ఎవరైనా అక్రమాలు చేస్తూ కావాలని అందుకు అర్హులు కాకపోయినా కూడా అర్హులు అన్నట్టుగా తీసుకొచ్చి అప్లికేషన్ ఇచ్చారు, వాళ్ళ వల్ల మీకు రావట్లేదు అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉంటాయి. అలాంటి వారి మీద ఫిర్యాదు చేసినా కూడా ఫిర్యాదులను కూడా స్వీకరిస్తారు. ఆ ఫిర్యాదును కూడా తీసుకొని ఈ పథకాలకి నిజంగా వీరు అర్హులా కాదా అనేదాన్ని కూడా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి అప్పుడు పక్కన పెడతారు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ కోటి ఇరవై ఐదు లక్షలకు సంబంధించినటువంటి దరఖాస్తుల్లో కోటి ఐదు లక్షలు పథకాలకు సంబంధించి, పంతొమ్మిది లక్షలు రేషన్ కార్డులు, వేరే ఇతర పథకాలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్, వీటన్నిటినీ కూడా తొంభై శాతం ప్రస్తుతం ఎంట్రీ చేశారు. మరొక నాలుగు రోజుల్లో ఎంట్రీ అంతా పూర్తవుతుంది. అప్పుడు అధికారులు మీ దగ్గరకు వస్తారు. గ్రామాల్లోనూ వార్డుల్లోనూ కొంతమంది అధికారులు మీరు ఇచ్చినటువంటి పత్రాలు సరైనవా కాదా అనేటిది ఆన్లైన్లో చెక్ చేస్తారు. ఆన్లైన్ తర్వాత కూడా క్షేత్రస్థాయిలో అధికారులు గ్రామ స్థాయిలో కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి మీరు నిజంగానే అక్కడ ఉంటున్నారా, లేదు మీకు నిజంగానే రేషన్ కార్డు ఉందా, నిజంగానే మీరు ఆ పథకానికి సంబంధించినటువంటి అర్హులా కాదా అనేటువంటి పరిశీలన జరిపిన తర్వాత కొన్ని రోజుల వ్యవధిలోనే అప్పుడు ఒక జాబితాను రెడీ చేస్తారు. ఆ జాబితాను మీరు ఎక్కడ అప్లికేషన్ ఇచ్చారో అదే చోట తిరిగి ఆ జాబితాను అక్కడ ఉంచుతారు. అప్పుడు మీరు వెళ్ళి పరిశీలన చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ అంతా కూడా ఫిబ్రవరి నాటికి పూర్తి చేయడానికి కాంగ్రెస్ సర్కారు చాలా దృఢ నిశ్చయంతో ఉంది అనేది మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అన్ ఒక రకంగా చెప్పాలంటే లోక్సభ ఎన్నికలు రావడం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు మేలు చేసిందనే చెప్పాలి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఫిబ్రవరి మధ్యలోనో ఫిబ్రవరి చివరి వారంలోనో వస్తుంది కాబట్టి ఈ లోపే ఈ ఐదు పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి మొదటి వారం నాటికి ఖచ్చితంగా లిస్ట్ అయితే మాత్రం అనౌన్స్ అయిపోతుంది. మీరు ఎక్కడైతే అప్లికేషన్లు ఇచ్చారో, ఏ గ్రామ సభల్లో అయితే మీరు, ఏ మీటింగులు అయితే, ఎక్కడైతే అధికారుల దగ్గర, మీ పంచాయతీ కార్యాలయాల్లో, మీ వార్డు కార్యాలయాల్లో, మీ డివిజన్ ఆఫీసులో ఎక్కడైతే మీరు అప్లికేషన్లు ఇచ్చారో అక్కడే మీరు ఈ స్కీముకి అర్హులయ్యారా లేదా అనేటువంటి జాబితాను కూడా అక్కడే ఉంచబోతున్నారు. సో మొత్తం ఒక హైదరాబాద్ స్థాయిలోనో లేదంటే జిల్లా స్థాయిలోనో మండల స్థాయిలోనో ఈ స్క్రూటినీ కావచ్చు, స్క్రీనింగ్ కావచ్చు, ఎంపిక కావచ్చు, సెలక్షన్ కావచ్చు, ఇదంతా చేయడం లేదు. ఎక్కడికక్కడే చేస్తున్నారు. ఏ గ్రామ స్థాయిలో అక్కడికక్కడే పరిశీలన చేస్తున్నారు, అక్కడే స్క్రూటినీ చేయబోతున్నారు, అక్కడే తిరిగి ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే అక్కడే చేయబోతున్నారు. సో తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ చాలా సమర్థవంతంగా, చాలా పారదర్శకంగా ఈ ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఉంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఉన్న చోటే, తీసుకున్న చోటే, రిసీవ్ చేసుకున్న చోటే మీ లిస్టును మీరు అర్హుల అనర్హుల అనేటువంటి విషయాన్ని కూడా అక్కడే ఉంచబోతున్నారు. సో ఆరు గ్యారంటీల పథకాలకు సంబంధించి ఖచ్చితంగా ఫిబ్రవరి మాసం నుంచి అమలు చేయాలనేటువంటి సంకల్పంతో కాంగ్రెస్ సర్కార్ ఉంది. అందుకు తగ్గట్టుగానే రేవంత్ సర్కార్ యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you, thank you so much. నేను మీ విజయ్.